ఎన్టీఆర్ జిల్లా నిడమనూరులో ఉచిత పశు ఆరోగ్య శిబిరాల కార్యక్రమాన్ని మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ప్రారంభించారు. పన్నెండు రోజుల ఉచిత పశు ఆరోగ్య శిబిరాల ద్వారా పశు వైద్య చికిత్సలపైన అవగాహన కల్పించనున్నారు. ఏపీలో అరవై శాతం మంది వ్యవసాయం, దాని అనుబంధ రంగాల మీద ఆధారపడి ఉన్నారని అచ్చెన్నాయుడు తెలిపారు. పశు పోషణపైన అనేక వేల మంది మహిళలు ఆధారపడి జీవిస్తున్నారని అన్నారు. కూటమి వచ్చాక మళ్ళీ పశువర్ధక శాఖపైన ప్రత్యేక దృష్టి పెట్టి గతంలో ఆపేసిన పథకాలు తిరిగి నిర్వహిస్తున్నామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను ప్రారంభించాం. అందులో రాష్ట్ర కార్యక్రమం గన్నవరం నియోజకవర్గంలో ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై శాతం మంది వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల మీద ఆధారపడుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. వ్యవసాయంతో పాటుగా మన రాష్ట్రంలో పాడి పరిశ్రమ కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి రంగం. ఒకప్పుడు మీరు చూస్తే chandrababu నాయుడు గారు ఈ రంగానికి చాలా ప్రాధాన్యత ఇచ్చిన సంగతి మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు గతంలో chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రతి సంవత్సరం జనవరి నెలలో జన్మభూమి అనే కార్యక్రమం పెట్టి పది రోజులు ఒక పండగ వాతావరణంలో ప్రతి గ్రామంలో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేవాళ్ళం. దురదృష్టం ఏమిటంటే పంతొమ్మిదిలో అధికారం మారిన తర్వాత ఈ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎక్కడ పశు ఆరోగ్య శిబిరాలు పెట్టడం కానీ, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కనీసం మందులు దొరికినటువంటి పరిస్థితి కూడా ఎక్కడ లేనటువంటి రోజులు మనం చూసాం. చాలా సందర్భాల్లో మాట్లాడినా పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. మళ్ళీ chandrababu నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా ప్రాధాన్యతమైనటువంటి రంగం అని చెప్పి.